అందరికీ నమస్కారం. మనం చక్కగా ఈ నూతనమైన ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మొదటి నెల అయినటువంటి చక్కగా జనవరి మాసంలో మన కన్యా రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. కన్యా అంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు అంటే టో పాపి అనే అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళు. హస్తలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంటే పు షా నా రా అనే అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళు. చిత్తలో మొదటి రెండు పాదాలు అంటే పే పోతో మొదలైన పాదంలో జన్మించిన వారు కన్యారాశిగా పరిగణిస్తాం. ఈ కన్యారాశి వారికి జనవరి ఇరవై ఐదులో మిశ్రమ ప్రయోజనాలు ఉంటాయి. కొంత ఆసక్తికరంగా వ్యవహరించలేకపోతారు. ఆదాయ విధాలు కూడా సరిసమానంగా ఉంటాయి కాబట్టి పని ఒత్తిడి కలుగుతుంది. ఖచ్చితంగా ఫలితాలు కూడా వస్తాయి. కుటుంబం ఏకవాక్యతతో ఉంటారు. విద్యార్థుల ప్రయత్నం లోపం ఉండదు. అనారోగ్య భావనకు ముందు జాగ్రత్తలు తీసుకుంటే దాదాపుగా దాని నుంచి బయటపడిపోవచ్చు. విద్యార్థులకు నిరుత్సాహమునకు, చెడు అలవాట్లకు, చెడు స్నేహితులకు దూరంగా ఉంటూ టార్గెట్ విధానం కనుక పెట్టుకుని ముందుకు వెళితే ఖచ్చితమైన విజయాన్ని సాధిస్తారు. ఇక ఒక్కో వారం సందర్భంగా తీసుకుంటే కన్యారాశి వాళ్ళకి జనవరి మొదటి వారంలో కనుక ఎవరికీ తెలియని కొన్ని ముఖ్యమైన విషయాలు మీ మనసులో దోచుకుంటారు. వేరొకరితో పంచుకోవడానికి కూడా ఇష్టపడరు. ప్రయాణాల్లో నూతన పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. నూతన కార్యక్రమాలు కూడా ప్రారంభిస్తారు. వ్యాపార విషయాల్లో వాక్చాతుర్యం మెలకువలను ప్రదర్శించగలుగుతారు. నష్టాల బాటలో ఉన్న వ్యాపారాన్ని తిరిగి రొటీన్ పొజిషన్లోకి తీసుకొచ్చే బాధ్యత కూడా మీకు వస్తుంది. ఇది అదృష్టంగా భావించాలి. చిన్న వ్యాపారస్తులకు, తాత్కాలిక వ్యాపారస్తులకు చాలా అనుకూలమైన ఉంటుంటుంది. అధిక లాభాలను కూడా అందుకుంటారు స్మాల్ ఇండస్ట్రీస్ వాళ్ళు. ఇకపోతే ఈ రెండో వారానికి వచ్చేసరికి ఏంటంటే మీ మనసులోని భావాలను ఇంట్లో వారికి ముక్కుసూటిగా తెలియచేస్తారు. ప్రేమ ఆప్యాయతలతో నిండి ఉంటుంది. ఈ సమయంలో మీరు ప్రేమించిన వ్యక్తి పట్ల అమితమైన అంకిత భావాన్ని కనబరుస్తారు. వారికి తప్ప మరొకరు వివాహం చేసుకోవాలన్న ఆలోచన మీకు రాదు. అయితే విదేశాల్లో ఉన్న వారికి ఈ వారం కొంత నిరాశాజనకంగా ఉంటుంది. అవకాశాలు చేజారే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం విషయంలో కూడా ఈ వారం కొంత శ్రద్ధ వహించండి. ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి అవసరమైతే వైద్యులను సంప్రదించండి. దానికన్నా ముందు ఆహారపు అలవాట్లోనూ జాగ్రత్తగా పడినట్లయితే, సరైన వ్యా వ్యాయామం చేసినట్లయితే ఆరోగ్యం, హెల్త్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. స్నేహితులు, సహచర బృందం ద్వారా కీలకమైన విషయాలు తెలుసుకుంటారు. ఇది మీకు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి ఉపయోగపడుతుంది. కనుక కీలకమైనది ఈ వారంగా గుర్తుంచుకోండి. ఆధ్యాత్మికంగా కూడా ఈ వారం చాలా ముఖ్యమైనది. ఇష్టమైన దేవుళ్ళని మహాతీర్థం పొడితో అభిషేకం చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుతాయి. ఇకపోతే ఈ జనవరి మూడో వారానికి వచ్చేసరికి ఏంటంటే కొంచెం అవగాహన, ఆత్మపరిశీలనతో కూడిన సమయం ఉంటుంది. ఈ వారంలో మీరు ఇంట్లోనూ మీ వ్యాపార ప్రదేశాల్లోనూ ఎదురవుతున్న సమస్యలను కొంతమంది అయిన వాళ్లే కారణం అన్న విషయం మీకు తెలిసి కొంచెం మనోవ్యాకులత చెందుతుంది. కానీ ఈ అవగాహన రావటం వల్ల మీరు ప్రతీదీ నిష్కర్షగా పరిశీలించుకోవటం వల్ల ఒక ఆపద నుంచి మీరు గట్టెక్కుతారు. మాట జారకుండా అప్రమత్తంగా వ్యవహరించి మీ బంధాలను విడిపోకుండా దాన్ని బలపరుచుకోవడానికి ప్రయత్నించండి. నూతన వాహనం కొనుగోలు చేయాలనే ఆలోచన కలుగుతుంది. మీ ఆర్థిక స్థితిని బట్టి నిర్ణయం తీసుకోవటం మంచిది. ఇక ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. ఇది మీకు మానసిక శాంతిని ఇవ్వటానికి కారణమవుతుంది. శుభ ఫలితాలు కలుగుతాయి. నోములు, వ్రతాలు ఆచరించాలి. మీ ఆధ్యాత్మిక ఆసక్తికి తగ్గనటువంటి తరుణం మీకు మంచి భగవత్ సందేశం వచ్చే విధంగా మంచి ఆలయం చేరువ చేయటం కూడా జరుగుతుంది. ఇంకా జనవరి నాలుగో వారానికి వచ్చినట్లయితే ఆనందము ఆశ్చర్యాలతో నిండి ఉంటుంది. ఈ వారంలో మీరు నూతన వస్తువులు, నూతన గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తారు. మీ ఇంట్లో ఒక కొత్త విషయం తెలుస్తుంది. ఒక ఆహ్లాద వాతావరణాన్ని కూడా సృష్టిస్తుంది. మీ సంతోషాన్ని కలిగించే ఒక శుభవార్తను మీరు వింటారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రానిగా ఉన్నప్పటికీ కూడా మీ అవసరాలకు తగిన డబ్బు అందుతుంది. ఆనందకరమైన వార్తల ద్వారా మీరు ఈ వారమంతా సంతోషంగా ఉంటారు. ఖర్చులతో సరిపోయే ఆదాయం సమకూరుతుంది. ఆర్థిక ఇబ్బందులు పడాల్సిన అవసరం అయితే ఉండదు. ఆధ్యాత్మికంగా ఈ వారం చాలా ముఖ్యమైనది. ఆశ్చర్యకరంగా అయిన వాళ్ళు మీకు ఆర్థిక సహాయం అందిస్తారు. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది కూడా. మీరు చేయాలనుకున్న కార్యక్రమాల్లో మీకు ప్రోత్సాహం లభిస్తూ ఉంటుంది. కనుక ఏంటంటే ఓవరాల్గా ఈ వారం చాలా బాగుంటుంది. మీ పనులు సులభంగా పూర్తవుతాయి. ఒకే అభిరుచి కలిగిన స్నేహితులు కూడా కొత్తగా జతకూడటం అనేది జరుగుతుంది. మీ జీవితంలో అది ఒక కొత్త ఆనందాన్ని నింపుతుందనే విషయంలో ఎటువంటి సందేహం లేదు. కనుక ఓవరాల్గా చూసుకుంటే అన్ని రకాలకు కూడా అనుకూలించి కొత్త ఉత్సాహంతోనూ ఆశ్చర్యంతోనూ ఆనందకరంగాను ఈ కొత్తగా మీ జీవితంలోకి ఈ మాసం వచ్చేటువంటి వ్యక్తుల ద్వారా కలుగునే ఒక రకమైన ఆనందానుభూతి ఏదైతే ఉంటుందో అది మీకు మెమరబుల్గా ఉంటుంది. బట్ ఆ స్నేహం మీకు కలిసి వస్తుంది, సంతోషాన్ని ఉత్సాహాన్ని ఇవ్వటం కాక జీవితంలో ఉపయోగపడుతుంది. కాకపోతే ఈ వచ్చేటువంటి అవకాశాల్లో ఆచితూచి వ్యవహరించి ఒకటికి నాలుగు సార్లు బేరీజు వేసుకొని ఆ కొత్త స్నేహాన్ని ఆస్వాదించండి తప్పితే పొరపాటుగా నిర్ణయం తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆధ్యాత్మిక పరంగా నూతన దేవాలయాన్ని దర్శించటము, కొత్త వ్యక్తులతో ఒక మధురానుభూతికి లోనయ్యేటువంటి ఆనందకరమైనటువంటి సంఘటనలు కానీ, ఎప్పటి నుంచో దూరంగా ఉన్న వ్యక్తులు మీకు అనుకోకుండా దగ్గరే అవకాశం కానీ ఉంది. కాబట్టి దానిని సద్వినియోగం చేసుకుని సమయస్ఫూర్తితో ఎంతవరకు ఎలా ఉపయోగించుకోవాలనేది తెలుసుకొని ముందుకు వెళ్ళంటే కొంచెం మీరు ఆ బేరీజు వేసుకోవటంలో సమయస్ఫూర్తితో వ్యవహరించడం వల్ల మీ గ్రహబలం మీకు తోడయ్యి అది మంచి మీకు మీ జీవితానికి పనికొచ్చే విధంగా ముందుకెళ్తుంది. కాబట్టి ఈ ఈ టర్నింగ్ పాయింట్ని పర్ఫెక్ట్గా ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా అందరికీ కోరుకుంటూ మీ అందరికీ మంచి జరగాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అభినందనలు.